అండోయ్ బాగున్నారా? ఈ రోజైతే ఎండలో పెట్టి చేసుకునే టమాటా నిల్వ పచ్చడి అయితే చూపించేస్తున్నానండి. నేను ఒక కేజీ టమాటాలు అయితే తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి ఎండలో ఆరబెట్టేయండి టమాటాలు. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసేసి దాంట్లో రెండు వందల గ్రాములు ఉప్పు వేసేసి రెండు రోజులు ఉంచేయండి. రెండు రోజులు ఉంచితే ఇలా తయారవుతాయండి. తర్వాత అది ఊట అనేది వచ్చేస్తుందండి. వచ్చేసిన తర్వాత ఈ ముక్కలన్నీ పిండేసుకుని మీ గుడ్డలో పిండుకుంటారో లేకపోతే చేత్తో పిండుతారో మీ ఇష్టం. శుభ్రంగా ఊట నుంచి ముక్కలు అయితే సెపరేట్ చేసేయాలండి. ఊట ముక్కలు కూడా మనం మూడు రోజులు అయితే ఎండలో పెట్టాలండి. రెండు రోజులు పెట్టేసిన తర్వాత ఊట దాంట్లోకి మనం రెండు వందల గ్రాములు చింతపండు అయితే వేసేసుకోవాలండి. ఊటలో ఊటలో వేసేసి ఒక రోజు పెట్టేసి తర్వాత ఇంక ఊట పెట్టక్కర్లేదండి. ముక్కలు బాగా ఎండిపోవాలన్నమాట. మూడు నాలుగు రోజులు పెట్టినా పర్లేదండి. బాగా కరకరలా ఆడిపోవాలి. తర్వాత ఊటలో వేసేసి చింతపండుని ఇదిని ముక్కలో కూడా వేసేసి ఉంచేసి తర్వాత రుబ్బేసుకోండి మెత్తగానే. రెండు వం రెండు వందల గ్రాముల ఉప్పు ఒక కేజీకి, రెండు వందల గ్రాములు కారం, చింతపండు కూడా రెండు వందల గ్రాములేనండి. ఈ ఎండిపోయిన ముక్కల్ని మనం ఈ చింతపండు నానబెట్టిన ఊటలో కూడా వేసేసుకుని మొత్తం అన్ని కలిపేసుకోవాలన్నమాట. మిక్సీ పట్టకూడదండి. మిక్సీ పడితే బాగోదు, చింత ఇది మెత్తగా అయిపోతుంది అనమాట. మనం అయితే గ్రైండింగ్ అనేది చేసుకోండి రుబ్బులో లేకపోతేని. రుబ్బురోలు ఉంది కాబట్టి చేసేస్తున్నాను. సో కాబట్టి ఇలా రుబ్బేసుకుని చక్కగానే ఇప్పుడు తర్వాత దీంట్లో కారం అనేది కలిపేసుకోండి. రెండు వందల గ్రాములు కారం. మీకు కారం కొలత కావాలంటే రెండు గిన్నెలు వేసుకోండి, చిన్న చిన్న గిన్నెలు. పావు కేజీ మీకు కొలతలు తెలుస్తాయి కదా, బియ్యంతో కొలుచుకుంటారు కదా, దాంతో వంద గ్రాములు వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఉండేలా వేసుకోండి. అది కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చక్కగా పోపు అనేది యాడ్ చేసుకోవాలండి. నూనె సరిపడా నూనె పావు కేజీ కన్నా ఎక్కువే పడుతుందండి. మూడు వందల గ్రాములు అయితే నూనె పట్టేస్తుంది. రుబ్బుతున్నానులేండి కొంచెం, దానికి ఇది లేదు కర్ర. రుబ్బుకున్నప్పుడే మనం ఆ చింతపండులో ఏమన్నా ఉంటే తీసేసుకోవాలండి. తీసేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ వేరండి. ఎంత ఎండలో పెట్టుకుని చేసుకుంటే ఆ టేస్ట్ వేరు, మనం మామూలుగా చేసుకున్నది వేరు. అప్పటికప్పుడు ఏటంటారు ఏటి అంతేనా? ఇలాగా మెత్తగా రుబ్బేసుకున్న తర్వాత దాంట్లో తీసేయండి. తడి చేతులు తగలనివ్వకుండా రుబ్బేసుకోవాలన్నమాట. ఇప్పుడు కారం అనేది కొలిచేసుకుందాం. చూడండి, రెండు వందల గ్రాములు వేసాను. కరెక్ట్గా రెండు వందల గ్రాములు వేసుకునండి. అది కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్నాం చూసారా, టమాటా చింతపండు గుజ్జులో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. వేడి వేడి పోపు పెట్టుకున్నప్పుడు వేడి వేడి నూనె అయ్యి పచ్చళ్ళలో పోయకూడదు. కొంచెం చల్లారిపోయిన తర్వాత పోసుకోవాలన్నమాట ఈ ఎండ ఎండబెట్టిన పచ్చళ్ళకి.
శుభ్రంగా కలిపేద్దామండి. అలాగే ఉంటుందండి, పోపు పెట్టేస్తే సమానం అయిపోద్ది. మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి చేత్తోటి, చేత్తోటో గెడితోటో మీ ఇష్టం. తర్వాత ఓ బాండీ పెట్టేసుకుని దాంట్లో ఒక మూడు వందల యాభై గ్రాములు మూడు వందల గ్రాములు మీ ఇష్టం నూనె పోసేసుకోండి. మినిమం మూడు వందల గ్రాములు అయితే ఉండాలండి ఓయ్ నూనె. వేరుశనగ నూనె అయితే వేసానండి. నూనె బాండీలో వేసేసుకుని చక్కగానే కొంచెం కాగనివ్వండి. కాగిన తర్వాత కొద్దిగా శనగపప్పు ఎక్కువ వేసుకోవద్దులేండి. శనగపప్పు చూపిస్తాను. ఒక చెంచా శనగపప్పు అయితే వేసానండి. ఎల్లుల్లిపాయలు మాత్రం కొద్దిగా వేసుకోండి, ఒక గుప్పుడు వేసేసుకుని. ఇంకా కరివేపాకు గట్ట వేయకండి, కరివేపాకు వేయట్లేదులేండి నేను. కొంతమంది వేసుకుంటారు, నేను వేయను. రెండు చెంచాలు ఆవాలండి, ఒక చెంచా జీలకర్ర, అంతేనండి. కొద్దిగా ఇంగువ, రెండు చిన్న చెంచాలు ఇంగువ వేసానండి. ఇంగువ వేసుకుంటే పచ్చడి పాడవదు కానీ గుమగుమలు ఆడిపోతూ ఉంటుంది. ఇంగువ వాసన ఇష్టం లేని వాళ్ళు మానేసుకోండి, స్కిప్ చేసేయండి. తర్వాత ఈ నూనె అంతా చల్లారిపోవాలండి. చల్లారిపోయిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. మనం ఈ పచ్చళ్ళలోకి కలుపుకోవడానికి పొడి కూడా కొట్టుకోవాలి. అది ఇది అయిపోయిన తర్వాత చూపిస్తాను. మనకి ఇది నూనె ఎల్లుల్లిపాయలు వేగినాయా లేదా అని తెలియడానికి పైన బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి అన్నమాట, పైకి తేలి. అలాగా బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి, అది పచ్చి ఉండిపోద్ది. ఇప్పుడు దలసరితే ఒకటి పాన్ పెట్టుకుని దాంట్లోని రెండు స్పూన్ల మెంతులు అయితే వేసేసుకోండి. మెంతులు లేకపోతేని మెంతులు పౌడర్ వేసుకుంటే పచ్చళ్ళలో గుమగుమలు ఆడిపోతాయి. చేదు రాదండి, పచ్చళ్ళకు ఉండాలి మెంతులు. ఎందుకంటే చింతపండు వేస్తాం కదా, చింతపండుకి మెంతులకి కాంబినేషన్ సూపర్ ఉంటుంది అనమాట. దోరగా వేయించేసుకోండి, మాడనివ్వకండి. అప్పుడు కొంచెం దోరగా వేగుతున్నాయి అనగా అప్పుడు వెయ్యండి రెండు స్పూన్ల ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర. జీలకర్ర వేయలేదులేండి, మెంతులుని ఆవాలు. జీలకర్ర వేసుకుంటే వేసుకోండి, కొంతమంది వేసానండి. హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి ఓయ్, జీలకర్ర టేస్ట్ మారిపోద్ది, అంత తక్కువ వేసుకోవాలి. ఆవాలు మెంతులు మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇది చల్లారిపోయిన తర్వాత పొడి కొట్టుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు కొట్టేసుకోకండి. చిన్న మిక్సీ జార్లోకి తీసుకుని పొడి కింద చేసేసుకోండి. తర్వాత ఇది చల్లారిపోయిందండి నూనె, పచ్చడి అనేది కలిపేస్తాం ఎలాగ ఏటి అనేది. ఇంకా మనం కా ఎండలో ఎండబెట్టిన పచ్చడికి స్టవ్ మీద స్టవ్ మీద అస్సలు పని ఉండదండి, అంత పచ్చిగా అలా కలుపుకుంటాం. ఈ నూనె మాత్రం కాసిన నూనె పోపు పెట్టేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు దాంట్లో వేసుకుంటాం అన్నమాట. తర్వాత మనం గుండ కొట్టేసుకున్నాం కదండి పౌడరు, ఆ పౌడర్ కూడా వేసేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలిపేసారనుకో టేస్టీ టేస్టీ టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి.
వేడి వేడి అన్నంలో అయినా, చల్లారిపోయిన అన్నంలో అయినా, సద్దన్నంలో అయినా, లేకపోతే టిఫిన్లోకైనా, దేనికైనా సరే అండి. ఈ పచ్చడి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. ఇన్స్టెంట్ టొమాటో పచ్చడికి దీనికి కొంచెం టేస్ట్ తేడా వస్తుందండి ఓయ్, తెలిసింది నాకు. కొంచెం టేస్ట్ అయితే తేడాగా ఉంది. ఈ ఎండిన టమాటా పచ్చడి బాగుందండి. అది బాగుంది అనుకోండి, కానీ ఇది ఇంకా బాగుంది. అంతేనండి. ఒక్క సంవత్సరం సంవత్సరం ఏంటండి, తడి చేయి తగలకుండా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా ఉంటుంది. ఒక సంవత్సరంలో అయిపోద్ది అనుకోండి. అంతేనండి, టమాటా పచ్చడి రెడీ అయిపోయింది.